ఏం కాదు దీవెన,
ఏం కాదు ఇది.
ఏ
గొంతు పచ్చి చేసింది దీవెనకి. యాక్చువల్గా ఇప్పుడు ఇదే తినాలి వేడన్నంలో, చల్లారి దాకా వేడి మాత్రం తినదనమాట.
తిను తిను, దాని వెనక్కి వెళ్ళొద్దు, తిను. అంత ఏం కాదు మమ్మీ, ఇంతసేపు ఎప్పుడో కలిపిందమ్మ.
హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా చేసుకొని తినాలి, హెల్త్కి చాలా మంచిదని. కూరగాయల షాప్లో వెళ్ళినప్పుడల్లా అడుగుతూనే ఉంటాను నేను, కానీ దొరకట్లేదనమాట. అదే మునగాకు. ఇది ఇమ్యూనిటీకి, ఇంకా బ్లడ్కి, చాలా వీటికి అన్నిటికీ, ఇంకా మనకి ఏమేమి సర్వ రోగ నివారణి అనమాట. ఏ రోగానికైనా పనిచేస్తుంది. ఇన్ని రోజులు దొరికింది. మన ఊరు వెళ్ళినప్పుడు వదిన వాళ్ళ ఇంటి
మతిమరుపు కూడా పనిచేస్తుంది. మతిమరుపు
పనిచేస్తుంది, వాడుతూ ఉంటే.
అయితే వాడు.
నాకా? ఓకే ఓకే అండి. ఇది నీట్గా పేపర్లో చుట్టు పెడితే నెక్స్ట్ డేకి మొత్తం రాలిపోయింది. ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి, ఇవి ఎట్లాగో పౌడర్ అయిపోతాయి కాబట్టి నేను ఇవి తీయలేదు. నీట్గా కడిగి ఆరబెట్టేసి ఇంత అయిపోయింది. తీసుకొస్తే చాలా మండలు ఇరుచుకొచ్చాము, కాకపోతే క్వాంటిటీ అంత అయింది. దీంట్లో కావాల్సినవన్నీ నేను రెడీ చేసి పెట్టుకున్నాను ముందే. ఎండుమిర్చి కారానికి సరిపడా, నెక్స్ట్ మినప్పప్పు, జీలకర్ర, కొంచెం చింతపండు, ధనియాలు, శనగపప్పు, నువ్వులు, కొంచెం మెంతులు వేస్తున్నాను. చింతపండు ఆప్షనల్ మాత్రమే, వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్, అందుకోసమే. దీన్ని అయితే ఇప్పుడు నూనెలో 1 by 1 fry చేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడైతే కడాయి ఆల్రెడీ పెట్టేసి హీట్ అయిపోయింది. దీంట్లోనే ఇప్పుడు బాగా హీట్ అయింది కాబట్టి అన్నీ ఒకేసారి వేసేసి ఫ్రై చేస్తాను నేను. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, పప్పులు అలాగే ఎండుమిర్చి కూడా మంచిగా ఫ్రై అయిపోయింది, కమ్మటి వాసన వస్తుంది.
మా దీవెనకి ఆ స్మెల్ మంచిగా ఉంది నాన్న, బాగుంది నాన్న అంటుంది.
అక్కడికి వేడివేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తినాలనిపిస్తుందంట.
ఏమైంది, నిద్ర వస్తుందా అంటే అవును అంటే, మరి పడుకో అంటే స్మెల్ మాది బాగుంది స్మెల్ అంటుంది. స్మెల్ బాగా వస్తుంది కదా, తినేసి పడుకుందిలే అన్న.
రోట్లో నూరితే ఇంకా బాగుంటుంది, కాకపోతే యాజ్ యూజువల్గా
టైం లేదు.
టైం ఎప్పుడూ ఉండదు కదా, ఏదో పెద్ద బిజీగా ఉన్నట్టు.
ఈరోజు నిజంగానే బిజీగా ఉన్నామండి అసలుకి మార్నింగ్ నుంచి.
అసలు యాక్చువల్లీ చెప్పాలంటే నేనున్న సిచ్యువేషన్ అయితే లేవరు అసలు, అంత ఘోరంగా ఉందన్నమాట. అవునా కదా?
అవును, నువ్వు గ్రేట్.
మునగాకు పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు తేలే ఫ్రిడ్జ్లో ఉంది డబ్బాలో. ఫస్ట్ మునగాకు వేసిన తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేస్తాను. మునగాకుతో పాటు కరివేపాకు కూడా, ఇది కూడా ఊర్లో తీసుకొచ్చింది. ఇది తీసుకొచ్చి దాదాపుగా 1 మంత్ అవుతుంది.
కానీ బాగుంటుంది అసలు.
చెట్టు మీది కాబట్టి
మరి మన షాప్లో తీసుకొస్తే ఒక 1 వీక్ లోపలనే వాడిపోతుంది, నల్లగా అవుతుంది.
నీళ్లు చల్లి అది ఎక్కడి నుంచో వస్తుంది, ఎన్ని రోజుల్లో ఉంటుంది. నీళ్లు చల్లి నల్లగడం కాదు, ఒకదానికొకటి అతుక్కుపోయి మెత్తగా అయ్యి ఏమంటారు నిజం చెప్పాలంటే పాచిపోయిద్ది అనమాట.
వాడిపోతుంది కదా.
దగ్గరకు అతుక్కొని బూజులాగా వస్తుంది. ఇది ఊర్లో కాబట్టి దీనికి ఏం నీళ్లు చల్లం కదా మనం.
ఇలా డైరెక్ట్ చెట్టు నుంచి తెంపుకొని వస్తాం కాబట్టి ఇంకా అట్లే ఉంటుంది అనమాట.
1 మంత్ పైనే అయిపోయింది, అయినా ఇంత ఫ్రెష్గా ఉంది ఇంకా. అందుకే నేను కరివేపాకు కంపల్సరీ మర్చిపోకుండా తీసుకొచ్చుకుంటా ఊరెళ్తే. దాదాపు నాకు 2 మంత్స్ వరకు వస్తుంది ఒకసారి తీసుకొస్తే. ఓకే అండి, కారపొడి అయితే మిక్సీ పట్టేశాను. వావ్, మంచి స్మెల్ వస్తుంది, తినాలనిపిస్తుంది ఇప్పుడు. కాబట్టి దీంట్లో కొంచెం తీసుకుందాం మనం. ఏంటి అలా చూస్తున్నారు?
ఏం లేదు చెప్పాలి.
కొంచెమే తీసాను, ఎక్కువేం తీయలేదు. నెక్స్ట్ దీంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు, మునగాకు ఆకు చల్లారిన తర్వాత దీంట్లో యాడ్ చేసుకొని పౌడర్ చేసేసుకోవాలి. అలాగే దీంట్లో ఒక పెద్ద సైజు ఎల్లిగడ్డ, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసుకోండి. ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ, పొట్టు తీయాల్సిన అవసరం లేదు. టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇందాక మనం సాల్ట్ వేయలే కదా, 2.5 స్పూన్స్ వేసాను చిన్నది ఐస్ క్రీమ్ స్పూన్ తోటి. ఇప్పుడు మళ్ళీ మిక్స్ చేసుకుందాం.
ఓకే అండి, చూసారు కదా మునగాకు పొడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు తినడానికి మేము కూడా రెడీ, చూడ్డానికి మీరు సిద్ధమా? ఇప్పుడు మా ఉమ వేడి వేడి అన్నం పెట్టుకొని వచ్చింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో మునగాకు పొడి వేసి నెయ్యి వేసి కలిపి నీకో ముద్ద నాకో ముద్ద అని కాకుండా మొత్తం అవి తినకుండా మేము కూడా తింటాం అనమాట.
వేడి కారపొడి, వేడి నెయ్యి, వేడి అన్నం.
Wow, cool weather.
Okay అండి, అన్నం పెట్టేశాను, పొడి వేసాను, మునగాకు పొడి, నెయ్యి కూడా వేసాను, కలిపేసి దీవెనమ్మకి ఇస్తున్నాను. ఇదేంటంటే అన్నం మొత్తం తినాలి, దాంతోనే మొత్తం తినాలి. ఎలా తింటాం, కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు కదా. అలా ఏం అవసరం లేదు. యాక్చువల్గా ఒక స్పూను క్వాంటిటీ తీసుకోండి డైలీ. వేడి వేడి అన్నంలో ఫస్ట్ 2 ముద్దలు తింటే సరిపోతుంది.
వేడి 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 అన్నం ముద్ద కమ్మని నెయ్యి,
కాకపోతే కమ్మటి వాసన వస్తుంది కదా, గ్రీన్ రైస్లా ఉంది.
వేడి వేడి అన్నంలో కమ్మని కమ్మని నెయ్యి నెయ్యి.
రాదా? వేడి వేడి అన్నంలోన కమ్మని పప్పు, కాచిన నెయ్యి.
ఓకే, ఏదో ఒక నెయ్యిలే తిని.
ఏం కాదు దీవెన,
ఏం కాదు వేడిగా.
ఏ
గొంతు పచ్చి చేసింది దీవెనకి. యాక్చువల్గా ఇప్పుడు ఇదే తినాలి వేడి అన్నంలో.
తిను తిను, అట్లా వెనక్కి వెళ్ళొద్దు, తిను.
చల్లారిన దాకా వేడి మాత్రం తినదనమాట.
అంత ఏం కాదు మమ్మీ, ఇంతసేపు ఎప్పుడో కలిపిందమ్మ. ఆయన కూడా గట్టిగా వద్దు.
నాకంటే
ఆయనకి చార్లు, పప్పులు, కారపొళ్ళు అవి ఇష్టం ఉండదు వాడికి.
మీరు చూడండి ఏం చేస్తుంది ఇక్కడ. హలో,
చూపిస్తుందమ్మ.
హాయ్.
నానా తినండి.
బాగుందా?
నచ్చింది దీన్ని.
ఎలా ఉంది? నువ్వు ఎంతసేపు చెప్తావు అని అది తిప్పిన.
హలో.
బాగుందా?
మీరెందుకు గుటకలేస్తున్నారు? వద్దు నాన్న, కాలిద్ది.
సూపర్, అదిరిపోయిందండి. Thank you.